ఎన్నికల సమయంలో chandrababu వరాల జల్లు కురిపిస్తున్నారు. కూటమి అధికారంలోకి వస్తే ఏ పథకాలు ప్రవేశపెడితే రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందనే విషయాన్ని వివరిస్తున్నారు. ప్రధానంగా మహిళలను ఆకట్టుకునేలా ప్రయత్నిస్తున్నారు. మహాశక్తి కింద 5 కార్యక్రమాలను ప్రవేశపెడతామన్నారు టీడీపీ చీఫ్ chandrababu. అమరావతిలో పేద విద్యార్థినుల ఉన్నత విద్యకు రుణ సౌకర్యం కల్పించేలా టీడీపీ చేయూతను ప్రారంభించారు. కలలకు రెక్కల పథకంలో భాగంగా విద్యార్థినులతో రిజిస్ట్రేషన్ చేయించారు. ఆడబిడ్డలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చామన్నారు. డ్వాక్రా సంఘాలు పెట్టి మహిళల్లో చైతన్యం తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని తెలిపారు. ప్రస్తుతం డ్వాక్రా సంఘాలు ప్రపంచానికే ఆదర్శంగా నిలుస్తున్నాయన్నారు. ఏడాదికి 15,000 చొప్పున తల్లికి వందనం కార్యక్రమం తీసుకురానున్నట్లు chandrababu వెల్లడించారు. ఇంట్లో ఎంతమంది ఉన్నా చదివించే అవకాశం కలుగుతుందన్నారు. మగవారితో సమానంగా ఆడపిల్లలు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. పురుషుల కంటే మహిళలకే ఎక్కువ ఆదాయం వస్తుందని, మెరుగైన అవకాశాలు ఇస్తే మహిళలు మరింత ముందుకెళ్తారన్నారు. స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు వచ్చాయంటే అది ఎన్టీఆర్ చొరవేనని చెప్పుకొచ్చారు. ఉద్యోగాల్లో, కాలేజీల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చామన్నారు. ఒకప్పుడు IT అంటే అందరూ నవ్వారని, ఇప్పుడు ఐటీలో మన వాళ్లు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారని గుర్తు చేశారు బాబు. మహాశక్తి కార్యక్రమంలో భాగంగా తల్లికి వందనం పేరుతో ఏడాదికి 20,000 ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ పథకం అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. దీపం పథకం పేరుతో ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, 18 నుంచి 59 మధ్య వయసున్న మహిళలకు ఏడాదికి 18,000 ఇవ్వనున్నామని chandrababu తెలిపారు.